అందరికీ నమస్కారం. ఏపీ liquer scam మిథున్ రెడ్డి గారు ఇటీవల అరెస్ట్ కావడం జరిగింది. ఆయన ప్రస్తుతం రిమాండ్లో ఉన్నాడు. అరెస్ట్ అయ్యాడో లేదో అప్పుడు మనేద పట్టేసుకుంది ఆ వల్లభనేని వంశీలాగా. ఆయనకి విఐపి ట్రీట్మెంట్ కావాలని చెప్పి కోర్టు వారిని కోరటం జరుగుతుంది. ఆ కోరిన కోరికలు కూడా మళ్ళీ అలా ఇలా లేవు. ఆయనకి సపరేట్ బెడ్ కావాలంట, టీవీ కావాలంట, వెస్ట్రన్ వాష్రూమ్ కావాలంట, రాసుకోవటానికి పేపర్లో పెన్నో కావాలంట, యోగా మ్యాట్ కావాలంట, ఒక హెల్పర్ కావాలంట, 3 పూట్ల బయట నుంచే ఫుడ్ రావాలంట. ఇటువంటి గొంతమ్మ కోరికలన్నీ కోరాడు. అది రాజమండ్రి సెంట్రల్ జైలు అనుకుంటున్నాడా లేకపోతే 5 స్టార్ హోటల్ కింద మార్చేద్దాం అనుకుంటున్నాడా తెలియట్లేదు. మిథున్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చట్టసభల్లో ఏ విధంగా వ్యవహరించారో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి.
ఏ కూర్చోరా బాబు, నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడినా చాలు, కూర్చో. ఏ కూర్చోరా.
చూశారు కదా, ఆ రోజు చట్టసభల్లో మన ఎంపీగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడిని, మన రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి వ్యక్తే, వేరు వేరు పార్టీలు అయి ఉండొచ్చు, నువ్వు కూర్చోరా బాబు, నువ్వు ఆగరా బాబు, ఇదే శైలిలో ఆయన మాట్లాడాడు గర్వంతో, అప్పుడున్నటువంటి అధికారంతో. కానీ చేసినటువంటి పనులు ఏంటంటే ఇటువంటి పనికిమాలిన పనులు. మద్యాన్ని పూర్తిగా రాష్ట్రంలో నిషేధిస్తాం, మద్యం లేనటువంటి రాష్ట్రంగా తయారు చేస్తామని చెప్పి అదే మద్యంతో వ్యాపారం చేసుకుంది, డబ్బు సంపాదించుకున్నారు. పోనీ డబ్బు సంపాదించుకుంటే సంపాదించుకున్నారు, క్వాలిటీ అయిన మద్యం అన్నా ఇచ్చారంటే క్వాలిటీ అయిన మద్యం కూడా ఇవ్వకోకుండా నాసి రక బ్రాండ్లన్నీ తీసుకొచ్చేసి ఇష్టం వచ్చినట్టు మద్యం అమ్మేసి, కనీసం మద్యం దుకాణంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకోకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్ముకు దొబ్బారు. ఇంకో 20 ఏళ్ళు 30 ఏళ్ళు అధికారం మందే, 151 సీట్లతో గెలిచేసాం, ఇంకా తిరిగిలేదు, మిగిలిన పార్టీలు పని అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మద్యం వ్యాపారం చేసుకుంది, రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని నాశనం చేశారు. మద్యపానం నిషేధం చేస్తాన్న వ్యక్తి 5 ఏళ్లలో మద్యపానం నిషేధం చేశాడు. మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చి అసలు మద్యం ప్రభుత్వమే అమ్మింది, అందులో స్కామ్ ఏం జరుగుతుంది, అసలు మద్యం స్కామే జరగలేదు అని చెప్పి మాట్లాడతారు. పదుల సంఖ్యలో అరెస్టులు జరుగుతున్నాయి, ఎవ్వడికీ బెయిలులు రావట్లేదు, అందరూ అడ్డంగా దొరికిపోతున్నారు. అయినా కానీ ఆ మనిషి అదే రకంగా బిహేవ్ చేస్తాడు. కర్మ అనుభవించాలంటారు కదా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడో అదే సెంట్రల్ జైలుకి ఈరోజు మిథున్ రెడ్డి గారు వెళ్ళారు. ఏదైతే చట్టసభల్లో రామ్మోహన్ నాయుడిని ఈ మిథున్ రెడ్డి గారు అవమానించారో ఇప్పుడు అదే చట్టసభల్లో రామ్మోహన్ నాయుడు ఉన్నతమైన స్థానంలో ఉన్నాడో, క్యాబినెట్లో ఉన్నాడు. కానీ రామ్మోహన్ నాయుడిని అగౌరవపరుస్తూ నువ్వు కూర్చో కూర్చో అన్నటువంటి మిథున్ రెడ్డి ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో వెళ్ళి కూర్చున్నాడు.